ఇల్లే కూర్చుంటే అయిపోతుంది ఇక, మళ్ళీ చేయలేదు కూడా. ఇల్లే కూర్చోండి.
ఆహ్వానం పలుకుతున్నాం సార్.
చాలా ఎక్కువ ఉంటుంది. ఏమాత్రం చిన్న ప్రిక్ హెపటైటిస్ బి వైరస్ ఉన్న వాళ్ళది వచ్చినా కానీ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మరి ప్రికాషనరీగా 3 డోసెస్ తీసుకుంటే రాదనేది సైంటిఫికల్లీ ప్రూవెన్. మరి అలాంటి హెపటైటిస్ బి వ్యాక్సిన్ ప్రభుత్వ పరంగా దాదాపు 706 మంది మన వైద్య సిబ్బందికి 3 డోసులు ఇస్తున్న సందర్భంలో నేను ప్రత్యేకంగా ఇక్కడ ఆర్గనైజ్ చేసిన డిఎంహెచ్ఓ గారికి, వారి డిప్యూటీ డిఎంహెచ్ఓస్ కావచ్చు, మిగతా ప్రోగ్రామ్ ఆఫీసర్స్కు, సూపరింటెండెంట్ గారికి, మిగతా డాక్టర్స్ అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నేను ఇంతకుముందు చెప్పినట్టు ఒక డాక్టర్గానే కాకుండా గతంలో కూడా ఇండియన్ మెడికల్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా చాలా సంవత్సరాల క్రితమే, more than 20-25 years back ఉండడం, అప్పుడు ఇనీషియల్గా హెపటైటిస్ బి వ్యాక్సిన్ అనేది ఇండియాలో ప్రొడక్షన్ లేకుండే. మనకు అప్పుడు కొత్తగా కొన్ని కంపెనీస్ స్టార్ట్ అవ్వడం, అలాంటి కంపెనీస్ ప్రమోట్ చేయడానికి ఫ్రీగా కూడా ఎన్నో క్యాంప్స్ కూడా చేయడం జరిగింది. మరి హెపటైటిస్ బి వ్యాక్సిన్కు హబ్ ఏంటంటే మన తెలంగాణ, హైదరాబాద్, మనందరికీ కూడా తెలుసు. వివిధ బయోమెడిక్ కంపెనీలు అవన్నీ కూడా ఉన్నాయి. మరి ఈ రకంగా వ్యాక్సినేషన్ అక్కడి నుండి స్టార్ట్ అయ్యి మళ్ళీ మొన్న కరోనా వచ్చినప్పుడు కోవిడ్ వ్యాక్సినేషన్ కూడా మళ్ళీ మన తెలంగాణ, హైదరాబాదే ఒక ప్రొడక్షన్ సెంటర్గా వచ్చిన విషయం మన అందరికీ తెలుసు. నెలకొకటైనా పాజిటివ్ వస్తుంది, నెలకొక కేసును మేము చేస్తూనే ఉన్నాం. మరి అలాంటిది ఒక ప్రైవేట్ హాస్పిటల్లో ఒక ఆప్థల్మాలజిస్ట్గా నా దగ్గరే వచ్చినప్పుడు మరి ఈ గవర్నమెంట్ సెటప్లో చాలా పెద్ద మొత్తంలో వచ్చే అవకాశం ఉంటుంది. అండ్ సెకండ్ థింగ్, ప్రైవేట్ సెటప్లో మనం నేను చేయకపోవచ్చు, హెచ్ఐవి కాదు, హెపటైటిస్ బి కానీ, లేదా కొన్ని హై రిస్క్ కేసెస్ ఉంటే లేవు. కానీ గవర్నమెంట్ సెటప్లో ప్రజల కోసం సేవలు అందించడానికి మనం డోర్లు తెరిచి 24 గంటలు ఓపెన్ పెట్టిన సందర్భంలో హెపటైటిస్ కాదు, హెచ్ఐవి వచ్చినా కానీ మనం చేయాల్సిన పరిస్థితి ఉంది. And we are doing it. మరి ఆ రకమైన సేవలు అందిస్తున్న మన ప్రభుత్వ ఆసుపత్రుల వైద్య సిబ్బంది, డాక్టర్లకు, సిస్టర్లకు, స్టాఫ్ అందరికీ అభినందనలు తెలియజేస్తాను. అభినందనలు. ఎందుకంటే ఎక్కడ డెలివరీ హెచ్ఐవి పాజిటివ్ అనగానే ఎవరు డెలివరీ తీసుకోవడానికి ఇంకా ముందు చేస్తారు, హెపటైటిస్ బి అనగానే వచ్చేస్తారు. అలాంటివన్నీ మన దగ్గరికి వస్తాయి. ఎన్నో హై రిస్క్ కేసులు అక్కడక్కడ చూపించుకొని కొన్నిసార్లు మీకు చెప్పరు, మీ ఓపీ రాష్ట్రాలకు చెప్పరు, సిస్టర్లకు చెప్పరు, డాక్టర్లకు చెప్పరు. మనం సర్జరీ చేసే టైంలో we'll end up with problem. I can understand as a doctor. కానీ కొన్నిసార్లు కొందరు అర్థం చేసుకున్నప్పుడు నేను ఇదే మాట్లాడితే కూడా కొన్నిసార్లు మీడియా ద్వారా, సోషల్ మీడియాలో ముఖ్యంగా రకరకాలుగా అన్నోళ్ళు కూడా ఉన్నారు, ఇంకా అంటూ అంటూ ఉంటారు. But as a senior doctor and having lot of association with my senior colleagues and my junior colleagues, నాకు తెలుసు డాక్టర్స్ ప్రాబ్లమ్స్ ఏంది, ఎట్లుంటుంది అనేది. అదేవిధంగా మన మెడికల్ స్టాఫ్ కూడా అంతే తీసుకుంటారు. మరి ఈ రకంగా రిస్క్ తీసుకునే వృత్తిలో ఉన్న మనకు ప్రభుత్వ పరంగా ఈరోజు ఈ వ్యాక్సినేషన్ ప్రోగ్రామ్ ఏర్పాటు చేస్తున్నాం అంటే వాస్తవానికి కొద్దిగా కాళ్ళు నొప్పి ఉండే, కాళ్ళు నొప్పుగా వచ్చి నిలబడేందుకు చెప్తున్నా అంటే సూపరింటెండెంట్ గారు బాగానే చెప్తా ఉంటే కానీ అదే టైంలో మైక్ కట్ అయిపోయింది. అట్లనే అప్పుడు మా పాత్రికేయ మిత్రులు కూడా కొంచెం అడ్డం ఉండే, అందుకే కొంచెం జరుగు అని చెప్పి మీకు అందరికీ తెలియదు కాదు, తెలిసిందే కానీ మనం పదే పదే చెప్పుకుంటూ పోతే సమాజంలో అందరూ కూడా తెలుస్తుంది. ఇది మనం ఏ కంపెనీ ప్రమోషన్ అని కాదు, కానీ మన వాళ్ళకు కూడా బంధువులు కావచ్చు, మిత్రులు కావచ్చు, పేషెంట్లకు కూడా అవేర్నెస్ తేవాలి. మనం.